అందమైన పెళ్లి కూతుర్లను చూస్తారా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. నిన్నటి వీడియోలో ఐదో రోజున అమ్మమ్మ గారు తెచ్చిన భోజనాలలో చేసిన సందడంతా మీతో షేర్ చేశాను కదా ఫ్రెండ్స్. మరి ఇక అదే రోజు సాయంత్రం ఫోటోగ్రాఫర్ని పిలిచి పిల్లల్ని ఫోటోషూట్కి అయితే ఇలా రెడీ చేశారండి. నాకు కొంచెం పనుండి బయటకు వెళ్ళి వచ్చేలోగానే పిల్లల్ని ఇలా రెడీ చేయటం, ఫోటోగ్రాఫర్ రావటం, ఫొటోస్ తీసేయటం అన్నీ చకచకా జరిగిపోయాయి ఫ్రెండ్స్. నేను రావటం లేట్ అయిందని మా పిల్లలు ఏం చెప్తున్నారో తెలుసా? నీకోసమే వెయిట్ చేస్తున్నాం పెద్దమ్మ, లేదంటే డ్రెస్సులు మార్చుకునే వాళ్ళమే, నీకు చూపించిన తర్వాతనే డ్రెస్సులు మార్చుకోవాలని ఎదురు చూస్తున్నామని చెప్పారు. ఆ మాటకు నేనైతే చాలా సంతోషపడిపోయాను ఫ్రెండ్స్. మా పిల్లల్ని మీకు పరిచయం చేస్తాను రండి. ఈ పాప పేరు ప్రసన్న అండి. తను వేసుకున్న డ్రెస్సు మా రెండో బావగారుల అమ్మాయిది, కానీ కరెక్ట్గా భలే సెట్ అయింది కదా ఫ్రెండ్స్. లంగావోణి కట్టి పూలజడ కడితే ఎంత అందం వచ్చిందో చూసారా? ఫుల్ స్టోన్ వర్కు, మిర్రర్ వర్కులో గ్రీన్ కలర్ డ్రెస్సులు దగదగా మెరిసిపోతున్న మా యువరాణి పేరు జెన్నీ అండి. ఈ పాప రెండో పాప. మెచ్యూరైన వాళ్ళ అక్కతో పాటే ఈ పాపను కూడా స్టేజీ మీద కూర్చోబెట్టి ఓణీలిస్తారంట ఫ్రెండ్స్. తనకు జరిగే ప్రతి వేడుక ఇద్దరికి కలిపే చేస్తారండి. అందుకే ఫోటోషూట్కి కూడా ఇద్దరి పిల్లల్ని రెడీ చేశారు ఫ్రెండ్స్. పాపను చూడగానే ఎంత క్యూట్గా ఉందో అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మరిక అక్క చెల్లెళ్ళు ఇద్దరు అయితే ఇలా రెడీ అయిపోయారండి. పెద్దమ్మాయి పెళ్లి కూతురు కాబట్టి అంటే మెచ్యూరైన పాపని అలాగే పిలుస్తారండి. తనకి లంగావోణి వేసి వడ్రాణం హారాల సెట్టు వేసి ఇలా అలంకరించారు ఫ్రెండ్స్. చిన్న పాపకేమో లాంగ్ ఫ్రాక్ వేసి లూజ్ హెయిర్తో ఇలా అలంకరించారండి. మీరు ఒక విషయం గమనించారా? పెద్ద పాప ఏమో ట్రెడిషనల్గా ఉంది, చిన్న పాప ఏమో మోడర్న్గా ఉంది ఫ్రెండ్స్. అది సరేలే కానీ మరి పెళ్లి కూతుర్ల మధ్యలో నువ్వేంటక్కోయ్, నువ్వు కూడా పూలజడ వేసుకున్నావు అని అనుకుంటారేమో. మా పిల్లలే సరదాగా పెద్దమ్మ ఒకసారి నువ్వు కూడా పూలజడ వేసుకో, ఎలా ఉంటావో మేము చూడాలి అని బలవంతంగా వేపించారు ఫ్రెండ్స్. కోరికను కాదనలేక వేసుకున్నానండి. బాగుందా? మొత్తానికి మరి మా పిల్లలైతే ఇలా అందంగా రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. మరి బుట్ట బొమ్మలు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మా పిల్లలు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.